ఓకే స్టూడెంట్స్, చూడండి, ఇప్పుడు మనం శ్రీకృష్ణ దేవరాయల గురించి తెలుసుకుందాము. మనకు తుళువ వంశంలోనే కాకుండా తుళువ వంశంలోనే కాకుండా మొత్తం విజయనగర సామ్రాజ్యంలో గొప్ప చక్రవర్తి ఎవరు అంటే ఈ శ్రీకృష్ణదేవరాయలు. ఇతను మొత్తం విజయనగర సామ్రాజ్యంలోనే ఏమని చెప్పి పిలుస్తాము అంటే గ్రేట్ కింగ్ అని చెప్పి పిలుస్తాం. ఇలాంటి గ్రేట్ కింగ్ పైన మీరు పూర్తి స్థాయి ఇంట్రెస్ట్ అనేది పెట్టాలి. మనకు శ్రీకృష్ణదేవరాయలు అనేటటువంటి వ్యక్తి ఎప్పుడు పట్టాభిషిక్తుడైనాడు అని చెప్పి అడుగుతారు. ఇతను పదిహేను వందల తొమ్మిదవ సంవత్సరం ఆగస్టు ఎనిమిదవ తారీఖున పట్టాభిషిక్తుడు అవ్వటం అనేది జరిగింది. ఇతనికి పట్టాభిషేకం జరిగిన డేట్ గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని తెలియజేస్తున్నటువంటి శాసనం ఏది అని అడుగుతారు. Hampi inscription. Hampi inscription Hampi కర్ణాటకలోని హంపీలో ఉన్నటువంటి హంపి శాసనం ప్రకారం శ్రీకృష్ణదేవరాయలు పట్టాభిషిక్తుడైనటువంటి సమయం పదిహేను వందల తొమ్మిది ఎనిమిది ఎనిమిదవ తారీఖు. ఈ శ్రీకృష్ణదేవరాయలు తుళువ వంశంలో ఎన్నవ రాజు అంటే మూడవ రాజు. ఫస్ట్ వ్యక్తి ఎవరు? తుళువ నరసనాయకుడు. రెండవ వ్యక్తి ఎవరు? తుళువ నరసింహరాయలు. తరువాత వ్యక్తి శ్రీకృష్ణ దేవరాయలు. ఓకే, ఈ శ్రీకృష్ణదేవరాయలు తండ్రి పేరేంటి అని అడుగుతారు. ఈ శ్రీకృష్ణదేవరాయలు తండ్రి పేరు తుళువ నరస నాయకుడు. శ్రీకృష్ణదేవరాయలు యొక్క తల్లి పేరేంటి అని అడుగుతారు. నాగులాంబ. ఇది బిట్టేరియా. ఎందుకు బిట్టేరియా అంటే శ్రీకృష్ణదేవరాయలు తన తల్లి నాగులాంబ పేరు మీదుగా దేనిని నిర్మించాడు అంటే నాగులాంబ చెరువు అనే దానిని నిర్మించాడు. ఆ చెరువే ఇప్పుడు నాగపట్నం అనేటటువంటి సిటీగా డెవలప్ అయింది. నాగపట్నం అనేటటువంటి సిటీ ఎక్కడ ఉంటుందంటే తమిళనాడు స్టేట్లో ఉంటుంది. కాబట్టి తమిళనాడులోని నాగపట్నం అనే సిటీకి ఆ పేరు ఎలా వచ్చింది అంటే శ్రీకృష్ణదేవరాయలు తల్లి పేరు మీదుగా. అర్థమైందా? శ్రీకృష్ణదేవరాయలకి మొత్తం ముగ్గురు భార్యలు. ఫస్ట్ భార్య పేరు తిరుమలాదేవి, రెండవ భార్య పేరు చిన్నాదేవి, శ్రీకృష్ణదేవరాయలు మూడవ భార్య పేరు అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి. దీంట్లో మిమ్మల్ని రెండు ప్రశ్నలు అడుగుతారు. ఫస్ట్ ప్రశ్న, తిరుమల తిరుపతి ప్రధాన ద్వారం వద్ద శ్రీకృష్ణదేవరాయలు ఎంతమంది భార్యల విగ్రహాలు కలవు? ఈ ఇద్దరు భార్యల విగ్రహాలు తిరుమల తిరుపతి ప్రవేశ ద్వారం వద్ద కలవు. ఈవిడ విగ్రహం ఎందుకు లేదు? అప్పటికి ఈవిడ్ని పెళ్లి చేసుకోలేదు. రెండవ ప్రశ్న, శ్రీకృష్ణదేవరాయలు యొక్క రాణుల్లో కళింగ యువరాణి ఎవరు అని అడుగుతారు. కళింగ యువరాణి ఎవరు అని అంటే మీరు అన్నపూర్ణాదేవి పేరు చెప్పాల. ఓకే, నెక్స్ట్, శ్రీకృష్ణదేవరాయలకి మొత్తం ఎంతమంది కుమార్తెలు అని అడిగితే అధికారికంగా ఇద్దరు కుమార్తెలు. ఫస్ట్ కుమార్తె పేరు తిరుమలాంబ, రెండవ కుమార్తె పేరు మోహనాంగి. ఇక్కడ రెండు బిట్లు ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయలు పెద్ద కూతురు తిరుమలాంబ రచ రచన వరదాంబికా పరిణయం. వరదాంబిక పరిణయం అనే పుస్తకం చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. శ్రీకృష్ణదేవరాయల రెండవ కూతురు మోహనాంగి రచన ఆముక్త మాల్యద. ఆముక్త మాల్యద తెలుగు పుస్తకం కృష్ణా జిల్లాలో రాయబడింది. శ్రీకృష్ణదేవరాయలకు పట్టాభిషిక్తుడైనాడు అన్నాం కదా ఈ డేట్న. శ్రీకృష్ణదేవరాయలు పట్టాభిషిక్తుడు అవడానికి కారణమైన వ్యక్తి, అతని పేరు సాళువ తిమ్మరసు అనేటటువంటి ఆయన. సాళువ తిమ్మరసు ఇంటి పేరేంటి? తుళువ కాదు, సాళువ తిమ్మరసు. తిమ్మరసు ఇతను శ్రీకృష్ణదేవరాయలు ప్రధానమంత్రి. ఓకేనా? ఇతన్ని ప్రేమగా శ్రీకృష్ణదేవరాయలు ఏమని పిలిచేవాడంటే అప్పాజీ అని చెప్పి పిలిచేవాడు. రైటా? శ్రీకృష్ణదేవరాయల యొక్క ప్రధానమంత్రి సాళువ తిమ్మరసు. సింహాసనాన్ని అధిష్ఠించడానికి హెల్ప్ చేసింది సాళువ తిమ్మరసు. మరి శ్రీకృష్ణదేవరాయల యొక్క గురువు ఎవరు అని అడుగుతారు. గురువు పేరు వ్యాసాచార్యులు. వ్యాసాచార్యులు. శ్రీకృష్ణదేవరాయలు ఫేమస్ కొటేషన్ ఏంటి అని అడుగుతారు. దేశ భాషలందు తెలుగు లెస్స. ఏ భాషలందు? దేశ భాషలందు తెలుగు లెస్స అనేది ఇతని యొక్క కొటేషన్. శ్రీకృష్ణదేవరాయల యొక్క అల్లుడి పేరేంటి అని అడుగుతారు. అతని పేరు అళియ రామ రాయలు. శ్రీకృష్ణదేవరాయల యొక్క అల్లుడి పేరు. మోస్ట్ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఈ అళియ రామరాయలు ఎవరి భర్త అంటే తిరుమలాంబ యొక్క భర్త.
శ్రీకృష్ణదేవరాయలు ఎప్పుడు మరణించాడు అని అడుగుతారు. పదిహేను వందల తొమ్మిదిలో సింహాసనాన్ని అధిష్ఠించి పదిహేను వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో ఆయన మరణించడం అనేది జరిగింది. ఓకే, సో ఇలా శ్రీకృష్ణదేవరాయల యొక్క ఫ్యామిలీ ఇంట్రడక్షను అదంతా ఉంది. ఇదంతా కూడా మనం పదిహేను వందల తొమ్మిదవ సంవత్సరాన్ని బేస్ చేసుకుని చెప్పాం. మరి అదే శ్రీకృష్ణదేవరాయలు పదిహేను వందల పదిలో ఏం చేశాడు? సో మనం చూద్దాం. శ్రీకృష్ణదేవరాయలు వారు రాజు అయిన తరువాత చేసినటువంటి పనేంటి, తన రాజ్యాన్ని ఎలా విస్తరించాడు, ఎందుకని అంత గొప్పోడు అంటారు? తిప్పి తిప్పి కొడితే ఇరవై ఏళ్ళు పరిపాలించాల, అలాంటోడుని గొప్పోడని ఎట్లా అంటారు అని అంటే, శ్రీకృష్ణదేవరాయలు పదిహేను వందల తొమ్మిదిలో పట్టాభిషిక్తుడైన తర్వాత పదిహేను వందల పదవ సంవత్సరంలో తను బలపడడానికి ఒక పని చేశాడు. ఆ పనే పోర్చుగీసు వారితో సంబంధాలు. సైడ్ హెడ్డింగ్ తీసుకోండి, Portuguese versus Srikrishna Devaraya, S K D R. Okay, so point, Srikrishnadevarayalu Portuguese వారితో పదిహేను వందల పదిలో చేసుకున్న సంధి పేరేంటి అని అడుగుతారు. గోవా సంధి. ఓకేనా? గోవా సంధి ఎవరెవరికి మధ్య జరిగింది అని అడుగుతారు. Portuguese governor general Albuquerque అనేటటువంటి వ్యక్తి మరియు ఎస్కేడిఆర్కు ఈ సంధి జరిగింది, గోవా సంధి. గోవా సంధి మధ్యవర్తి ఎవరు అని ఎస్ఐ బిట్ అడిగారు. గోవా సంధి మధ్యవర్తి పేరు ప్రేయర్ లూయిస్ అనేటటువంటి వ్యక్తి గోవా సంధి మధ్యవర్తి. గోవా సంధిలో పోర్చుగీసు వాళ్ళు ఎస్కేడిఆర్ ఏం మాట్లాడుకున్నారు? ఫస్ట్ది, పోర్చుగీసు వారు ఎస్కేడిఆర్కు మేలు రకం గుర్రాలను ఇస్తానని మాటిచ్చారు. రెండు, ఇప్పుడంటే మనకి స్పీడ్ బైక్స్ ఎలాగో ఆనాడు గుర్రాలలాగా స్పీడ్ బైక్స్ వారికి ఉపయోగపడతాయి కదా. అలాగే ఇరిగేషన్, ఇరిగేషన్ అంటే కాలువలు, నదులు, చెరువులు తవ్వించడానికి ఇంజనీర్స్ని ఇస్తామని మాటిచ్చారు, పోర్చుగీస్ ఇంజనీర్స్ని. మూడవది, విజయనగర సైన్యానికి చాలా ఇంపార్టెంట్, పోర్చుగీసు వారు ట్రైనింగ్ ఇస్తామని మాటిచ్చారు. అంటే ఇక్కడ ప్రజలకు ఉపయోగపడేటట్టు నీటిపారుదల సౌకర్యాన్ని డెవలప్ చేస్తాం, విజయనగరంలో మేలు రకం గుర్రాలు ఇస్తాం, బహమనీలతో మీరు యుద్ధం చేయడానికి ఉపయోగపడితే మీ సైన్యానికి ట్రైనింగ్ కూడా ఇస్తాం. కానీ మాకు నువ్వు ఒక్కటిస్తే చాలు, అదే మాకు కావాల్సింది గోవా. గోవా ఏ రాజ్యంలో ఉంది? బీజాపూర్ రాజ్యంలో ఉంది. బీజాపూర్ రాజు పేరేంటి? ఇస్మాయిల్ ఆదిల్ షా. పదిహేను వందల పదవ సంవత్సరంలో విజయనగర రాజు సపోర్టు, శ్రీకృష్ణదేవరాయల సపోర్టుతో పోర్చుగీస్ వారు గోవాని ఆక్రమించారు. అప్పటి నుంచి పోర్చుగీసు వాళ్ళు శ్రీకృష్ణదేవరాయలు కలిసిమెలిసి ఉన్నారు. పోర్చుగీస్ వారి ఎదుగుదలకు కారణమైన విజయనగర రాజు శ్రీకృష్ణదేవరాయలు. అలా ఎదిగాడు పదిహేను వందల పదిలో ఇద్దరు చక్కగా విదేశీయులతో సపోర్టు పెట్టుకుని. ఇప్పుడు బిట్టడుగుతారు, గోవా సంధికి మధ్యవర్తి ప్రేయర్ లూయిస్. మరి రేపు అడుగుతారు, ఎస్కేడిఆర్ సైన్యానికి పోర్చుగీస్ వారు ట్రైనింగ్ ఇస్తానన్నారుగా, సో విజయనగర సైన్యానికి ట్రైనింగ్ ఇచ్చిన పోర్చుగీసు సేనాని ఎవరు అని అడుగుతారు. అతని పేరు క్రిస్టో సిరి ఫొగారిడో అనేటటువంటి వ్యక్తి విజయనగర సైన్యాలకు ట్రైనింగ్ ఇచ్చినటువంటి సేనాని. అలా మెల్లమెల్లగా చక్క చక్కగా ఎదుగుతూ వచ్చాడు. ఎవరు? శ్రీకృష్ణ దేవరాయలు. అంటే శ్రీకృష్ణదేవరాయలు అంత గొప్పోడు అవడానికి కారణం ఆయన యొక్క మానసిక బలంతో పాటు అటు విదేశీయుల సపోర్టు కూడా ఉంది కాబట్టి పక్క రాజ్యాల వాళ్ళని కొట్టి ఎదగడం అనేది జరిగింది. ఓకేనా? ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలు ఎదగాలి అంటే ఒకటి యుద్ధానికి పోర్చుగీస్ వాళ్ళ బలం తోడైంది, రెండు ప్రజాబలం కావాలి కదా. అందుకని ప్రజాబలం కావాలంటే కులాన్నో మతాన్నో అడ్డం పెట్టుకోవాలి. ఇతనేం చేశాడు? మతాన్ని అడ్డం పెట్టుకోవాలనుకున్నాడు. ఆ మతమే హిందూ మతం. అందుకే ఇతను దేవాలయాలకు సేవ చేశాడు. అలా హిందూ మతం సపోర్టుని పొందాడు. ఏ దేవాలయాలకు మేలు చేశాడు? సిలబస్లో ఉంది. ఏ దేవాలయాలకు? గుంటూరు జిల్లా మంగళగిరి, మంగళగిరిలో మనకు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది చూసారా? లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఆ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి భూమిని దానంగా ఇచ్చాడు. రేపు మీరు ఎంఆర్ఓలు అయిన తర్వాత మంగళగిరిగానే వేశారనుకో పోస్టింగు, అక్కడ పానకాల స్వామి టెంపుల్ ఉంటుంది కొండ మీద.
చాలా వేడిగా ఉండిద్ది ఆ కొండ చుట్టుపక్కల. దాన్నే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్నే పానకాల స్వామి టెంపుల్ అంటారు. ఎప్పుడు పానకం పోస్తూ ఉంటారు ఆ కొండలో. అది నిద్రాణ అగ్ని పర్వతం అంటారు. వాస్తవం అవ్వచ్చు, కాకపోవచ్చు. ఓకేనా? దీనికి భూమిని దానం ఇచ్చాడు. ఆ భూమి ఉందా లేదా చెక్ చేయాలి మీరు. నెక్స్ట్ తర్వాత మనకు విశాఖపట్నం దగ్గర సింహాచలం అనేటటువంటి ప్రాంతం ఉంటుంది. ఆ సింహాచలం అనే ప్రాంతంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. ఆ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి, వరాహ నరసింహస్వామి టెంపుల్కి వజ్రాల హారాన్ని దానం చేశాడు. ఈ వజ్రాల హారం మరి ఉందా లేదా మీరే చెక్ చేయాలి అక్కడ ఎంఆర్ఓగా మీరు పడితే. అంతే కదా, హిస్టరీ నుంచి అవే కదా తెలుసుకోవాలి. ఇంకా మీరు శ్రీశైలం వెళ్ళారనుకోండి, శ్రీశైలంలో ఎంట్రన్స్ గేట్ ఉంటుంది కదా, పెద్దది ఎంట్రన్స్ గేట్. ఆ ఎంట్రన్స్ గేట్ నిర్మించింది శ్రీకృష్ణదేవరాయలే. అర్థమవుతుందా? అలాగే సింహాచలం అన్నాం కదా, ఈ సింహాచలం వద్ద ఒక విజయ స్తంభాన్ని నాటాడు. విజయ స్తంభం భలే ఉంటుంది ఆ విజయ స్తంభం, పాములు చుట్టేసుకున్నట్టుండి ఇక్కడ దాకా నా రాజ్యం అని. అర్థమైందా? సింహాచలం వద్ద ఇంకేం చేశాడు? ఇదిగో ప్రీవియస్లీ బిట్లు, ఎస్ఐ గ్రూప్ టూ. ఏంటా ప్రీవియస్లీ బిట్లు? ఫస్ట్ ప్రీవియస్లీ బిట్, మనకు హంపి ఉంది కదా, హంపి హంపీలో రెండు టెంపుల్స్. ఒక టెంపుల్ పేరు విఠలాలయం, దీనినే సప్తస్వరాల ఆలయం అంటారు. రెండవ టెంపుల్ పేరు హజరా రామాలయం. ఈ రెండు టెంపుల్స్ని నిర్మించింది శ్రీకృష్ణదేవరాయలు కాదు, పొరపాటు పడతారు. ఈ రెండు టెంపుల్స్ని నిర్మించింది సెకండ్ దేవరాయలు. మరి ఇక్కడ ఎందుకు రాస్తాం మాస్టారు అంటే, హంపీలో రేపు అడుగుతారు శ్రీకృష్ణదేవరాయలు ఏ టెంపుల్స్కి మరమ్మతులు చేయించాడు. ఇప్పుడు కొన్నాయిగా హంపీలోని విఠలాలయానికి లేదా సప్తస్వరాల ఆలయానికి. అక్కడ అక్కడ విఠలాలయము రౌండ్ షేప్లో ఉండిద్ది, దాని మధ్యలో ఏకశిలా రథం కూడా ఉండిద్ది. అర్థమైందా? చుట్టూ ప్రహరీ కూడా, మధ్యలో విఠలాలయం, ముందు ఆ గ్రౌండ్లో ఏకశిలా విగ్రహం, ఆ ఏకశిలా రథం. ఆ విఠలాలయంలో ఏ స్తంభాన్ని పట్టుకున్నా టింగ్ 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 అంటే సప్తస్వరాల్లాగా. అది సెకండ్ దేవరాయలు నిర్మించాడు రాణుల కోసం. తర్వాత హజరా రామాలయం, రామాయణ మహాభారత కథలు హజరా రామాలయం గోడ మీద ఉంటాయి. అటు నిర్మించిన సెకండ్ దేవరాయలు అయితే మరి ఇతను ఏం చేశాడు? వాటిని విస్తరించి ఏం చేయించాడు? మరమ్మతులు చేయించాడు. కాబట్టి నిర్మించింది ఎవరంటే ఈయన పేరు చెప్పండి, మరమ్మతులు చేయించింది ఎవరంటే ఈయన పేరు చెప్పండి. అలాగే హంపీలో ఇతను ఏం ఆలయాల్లో నిర్మించలేదా? నిర్మించాడు. అదే పద్మాలయం లేదా దీనినే లోటస్ ఆకారాలయం అంటారు. నెక్స్ట్ కృష్ణాలయం, కృష్ణాలయం అని ఉదయగిరి పైన దాడి చేసి అక్కడ బాలకృష్ణుడి బొమ్మ దొరికిద్ది, దాన్ని తీసుకెళ్ళి కృష్ణాలయంలో పెడతాడు. కాబట్టి పద్మాలయం, లోటస్ ఆలయం, కృష్ణాలయం ఇట్లాంటివి నిర్మించాడు. అలా హిందూ మతానికి తను మంచి సేవ చేశాడు. అలా ప్రజల యొక్క మన్ననలను ఇతను పొందగలిగాడు అనమాట. అర్థమైందా? నెక్స్ట్ తర్వాత మనం చూడాల్సింది ఇంకేం చేశాడంటారు? యుద్ధాలు. ఓకే, ఆ యుద్ధాలు ఏంటో మనం చూద్దాం. ఒక్క సెకండ్ ఆగండి, అంటే కెమెరా ఆన్లోనే ఉందో లేదో చూస్తాం. రైట్, ఆన్లోనే ఉంది. ఇప్పుడు చూడండి, మనకి శ్రీకృష్ణదేవరాయలు, ఇదిగో చూడండి, ఇది శ్రీకృష్ణదేవరాయలు యొక్క రాజ్యం కదా. ఏది? ఇది కర్ణాటక, ఇదంతా విజయనగర సామ్రాజ్యం. ఇక ఇదంతా ఏంటిది? ఏపీ, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ కూడా విజయనగర రాజులదే. ఇదంతా ఇదంతా విజయనగర రాజులదే. ఇప్పుడు ఇదంతా శ్రీకృష్ణదేవరాయల సామ్రాజ్యం, ఇది కూడా. ఓకేనా? శ్రీకృష్ణదేవరాయల కన్ను ఇక్కడ పడింది, కోస్తా ఆంధ్ర మీద. ఏ ఆంధ్ర మీద? కోస్తా ఆంధ్ర. ఇది విజయనగర రాజులది కాదు. మరి కోస్తా ఆంధ్రాని ఎవరు పరిపాలిస్తున్నారు? కళింగ రాజ్యం పరిపాలిస్తుంది. ఎక్కడ దాకా ఉంది కళింగ రాజ్యం? ఇది ఒడిస్సా, ఈ ప్రాంతం అంతా కలిపి. ఏంటిది అది? ఒడిషా ఈ ప్రాంతం. సో శ్రీకృష్ణదేవరాయల టార్గెట్ ఏంటి? విజయనగర సామ్రాజ్యాన్ని ఇదంతా విస్తరించాలని. ఈ ఈ రాజ్యానికి రాజు ఎవరు? ఎస్కేడిఆర్. మరి కళింగ రాజ్యానికి, ఒడిస్సా కోస్తాంధ్ర కలిపి కళింగ రాజ్యానికి ఎవరు రాజు? ప్రతాప రుద్ర గజపతి. కాబట్టి ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలు ఎవరి మీదకి యుద్ధానికి వెళ్ళాలి? ప్రతాపరుద్ర గజపతి. ప్రతాపరుద్ర గజపతి ఎవరు? కళింగరాజు. కళింగులను మరో పేరుతో ఏమంటారు? గజపతులు. సో ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలు మనకు ప్రతాపరుద్ర గజపతి మీద యుద్ధానికి వెళ్ళాలి కాబట్టి ఆ యుద్ధాలు చెప్పుకోవాలి. ఏ యుద్ధాలు చెప్పుకోవాలి? ఒకటి, ఇక్కడ వీళ్ళకు ఒక కోట ఉంది, ఆ కోటని ఉదయగిరి కోట అంటారు. ఇక్కడ ఒక కోట ఉంది గుంటూరులో, దాన్ని కొండవీడు కోట అంటారు. ఇక్కడ కృష్ణా జిల్లాలో ఒక కోట ఉంది, దాన్ని కొండపల్లి కోట అంటారు. ఇక్కడ కటక్ దగ్గర ఒక కోట ఉంది, దాన్ని కటక్ కోట అంటారు. ఈ నాలుగు కోటలను ఆక్రమించి రాజ్యాన్ని వేసేద్దాం అనేది టార్గెట్. కాబట్టి అవే యుద్ధాలు. ఓకేనా? కాబట్టి ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలు కళింగ రాజ్యంపై చేసినటువంటి యుద్ధాలు ఏంటో చూడాలి. రైటా? సో సైడ్ హెడ్డింగ్ తీసుకుందామా? ఎస్కేడిఆర్ కళింగ రాజ్యంపై దండయాత్రలు, ఎస్కేడిఆర్ కళింగ రాజ్యంపై దండయాత్రలు. మీరు ఒక చిన్న request, challenge study circle Machilipatnam మన యూట్యూబ్ ఛానల్ నేము. దయచేసి ఆ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాతో మీరు నేరుగా టచ్లో ఉండొచ్చు. మనకి ఆన్లైన్ అకాడమీయే కాకుండా ఆఫ్లైన్ బాగా జరుగుతాయి క్లాసులు. నేను పాలిటీ కూడా చెప్తాను. నేను హెచ్ఈసి, బిఏ, ఎంఏ అన్నీ హిస్టరీ, పాలిటీ, ఎకానమీనే. మచిలీపట్నంలో ఛాలెంజ్ కోచింగ్ సెంటర్. ఎవరైనా సబ్జెక్ట్ని చక్కగా నేర్చుకోవాలనుకుంటే రమ్మని చెప్పండి మచిలీపట్నానికి. హాస్టల్ ఫెసిలిటీస్ ఉన్నాయి, పదిహేను వేలు ఫీజు, గ్రూప్స్, ఎస్ఐ కానిస్టేబుల్ బాగా జరుగుతాయి క్లాసులు. ఓకేనా? నా number nine triple six two three four one nine six. మీకు క్లాసుల విషయంలో ఏ సందేహాలు ఉన్నా కూడా నాకు ఆ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. సరేనా? ఓర్పుగా నేర్చుకోండి. సబ్జెక్ట్ అంటే నాకులాగా అందరూ చెప్పరు. సబ్జెక్ట్ని ఎందుకు చెప్పాలి పిల్లలకి, మన సబ్జెక్ట్ అంతా పోద్దేమో అనుకుంటారు. చాలా రేర్గా చెప్తారు ఇట్లా. కాబట్టి అయినా కూడా మీకు కొన్ని డౌట్స్ ఏమన్నా ఉంటే నాకు మీరు కాల్ చేయండి, నేనేం ఫీల్ అవ్వను. ఓకేనా? సో ఇక్కడ చూడండి, కళింగ రాజ్యంపై దండయాత్రలు. మనకు కళింగ రాజ్యంపై శ్రీకృష్ణదేవరాయలు ఫస్ట్ ఏ కళింగ ప్రాంతంపై దాడి చేశాడు అంటే నెల్లూరుపై దాడి చేశాడు. అంటే నెల్లూరు అప్పట్లో కళింగ రాజులదే. సో నెల్లూరులో నేను నెల్లూరు వెళ్ళా, అక్కడ సింహపురి ఐఏఎస్ స్టడీ సర్కిల్ అని ఉండిద్ది. ఫ్యాకల్టీకి వెళ్ళినప్పుడు నెల్లూరులో కొండలు ఉంటాయి. ఆ కొండలు ఇప్పుడంటే మనం కొండల కింద ఇల్లు కట్టుకుంటున్నాం, అప్పట్లో రాజ్యాల రాజులు కొండ పైన కట్టుకునేవాళ్ళు. ఆ నెల్లూరులో ఒక కొండ ఉంది, ఆ కొండ పేరు ఉదయగిరి. ఏ గిరి? ఉదయగిరి. అక్కడ కోట కట్టారు కళింగులు. ఆ కోట దగ్గర నుంచి ఆ నెల్లూరు, ప్రకాశం ఏరియాలను పరిపాలిస్తున్నారు. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు మనోడి ఫస్ట్ దాడి కళింగ రాజ్యంపై ఏ దాడి? నెల్లూరులోని ఉదయగిరి కోటపై దాడి చేయాలి. రాజెవడు? తిరుమల రాయలు. అది చు అది అడుగుతారు, తిరుమల రాయలు ఇంపార్టెంటే. ఈ తిరుమల రాయలు కళింగరాజు. సంవత్సరంన్నర పాటు, ఎంత? ఒక సంవత్సరంన్నర పాటు దాడి చేశాడంట. కొండలెక్కాలి కదా. న్యూనిజ్ చెప్తాడు, సంవత్సరంన్నర పాటు న్యూనిజ్ సంవత్సరంన్నర పాటు దాడి చేశాడు రాయలసీమ నుంచి వెళ్ళి. తర్వాత వీడు ఓడిపోయాడు, ఉదయగిరిని ఆక్రమించేశాడు. అప్పుడు ఆ తర్వాత తిరుపతిని దర్శించి విజయ విజయానికి గుర్తుగా వచ్చాడు శ్రీకృష్ణదేవరాయలు అని రాయబడింది. ఇప్పుడు బిట్లు అడిగితే సమాధానం చెప్పండి. శ్రీకృష్ణదేవరాయలు ఆక్రమించిన తొలి కళింగ కోట పేరేంటి? ఉదయగిరి కోట, నెల్లూరు. రాజు పేరేంటి? తిరుమల రాయలు. విజయానికి ప్రతిగా దేనిని దర్శించాడు? తిరుపతిని. ఓకేనా? అట్లా అయిపోయిందంతే. నెక్స్ట్ నెల్లూరుపై దాడి అయిపోయిన తర్వాత నెక్స్ట్ నెల్లూరు నుంచి ఎక్కడికి వెళ్ళాడంటే ఇంకో కోట ఉంది. ఆ కోట ఎక్కడ ఉందంటే గుంటూరు జిల్లాలో ఉంది. కాబట్టి మీరు గుంటూరుపై దాడి, గుంటూరులో కోట పేరు వినుకొండ. చాలా బాగుండిద్ది కొండ, ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశం. మెలికలు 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 తిరిగి రోడ్డు ఉండిద్ది. ఇగో ఇట్లా ఉండిద్ది రోడ్డు, టికి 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 అక్కడ ఉండిద్ది ఆ కొండ. కొండ ఇది మెలుకులు, ఇక్కడ ఉండిద్ది కోట. ఇదే కొండవీడు కొండ వినుకొండ ఏంటిది కొండవీడు కోట, వినుకొండ. ఏ కోట? ఒక నిమిషం ఆగండి. ఆ కోట పేరు కొండవీడు కోట, వినుకొండ అంట. కొండవీడు కోట, కొండవీడిది కొండవీటి సింహం సినిమా ఉంది కదా, అట్లా కొండవీడు కోట. ఈ కోట ఎక్కాలంటే ఎంత కష్టమో. ఈ కోట చాలా ప్రశాంతంగా ఉండేది కదా. ఆ కోటకి రాజు పేరు వీర రుద్ర గజపతి. ఎవడు ఇతను? వీర రుద్ర గజపతి. మీకు చెప్పాను కదా, కళింగ రాజు భువనేశ్వర్లో ఉంటాడు కదా, కటక్ రాజధానిగా, ప్రతాప రుద్ర గజపతి కొడుకు. ఆడి మీదకి యుద్ధానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే పాపం శ్రీకృష్ణదేవరాయలకి బాగా హెల్ప్ చేసిందంట తిమ్మరసు. ఎవరు? సాళువ తిమ్మరసు హెల్ప్ వల్ల వీడిని కూడా కొట్టేశాడంట. కొట్టి కొండవీడిని కూడా ఆక్రమించేసేసుకుని విజయానికి గుర్తుగా అమరావతిని దర్శించి, పక్కనే ఉండిద్దిగా ఒక ఇరవై కిలోమీటర్లు అమరావతిలో ఆ దేవాలయం పేరేంటి? అమరేశ్వర ఆలయం. అమరేశ్వర ఆలయాన్ని దర్శించి తలా పురుష దానం అంటారు. తలా పురుష దానమును ఇచ్చి తన రాణులతో వ్రతాలు చేయించాడంట. కాబట్టి ఎస్కేడిఆర్ కళింగ రాజ్యంపై చేసిన రెండవ దాడి కొండవీడు దాడి. ఓడిపోయిన రాజు వీర ప్రతాప రుద్ర గజపతి, వీర రుద్ర గజపతి, ప్రతాప రుద్ర గజపతి కొడుకు. ఫలితంగా అమరావతిని సందర్శించాడు. నెక్స్ట్ ఇప్పుడు గుంటూరు వరకు వచ్చాడు కదా. గుంటూరు పక్కన జిల్లా పేరేంటి? కృష్ణా జిల్లా. ఇప్పుడు చూడండి దేని మీదకి వెళ్తున్నాడు. కృష్ణా జిల్లాపై దాడి. దేనిపైన? కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లాలో ఒక కొండ ఉండిద్ది, దాని పేరు కొండపల్లి. ఊరు కూడా ఉంది, కొండపల్లి బొమ్మలు అంటారే, కొండపల్లిపై దాడి. ఆ కొండపల్లిపై దాడి, ఆ ప్రాంత కళింగరాజు పేరేంటి అంటే ప్రహరారేశ్వరుడు. ప్రహరారేశ్వరుడు.
ఈ ప్రహరారేశ్వరుడిపై దాడి చేసి కృష్ణా జిల్లాను ఆక్రమించేసేసి తర్వాత ఏం చేశాడంటే తెలంగాణ పైకి దాడికి వెళ్ళిపోయాడంట. అమ్మ బాబోయ్! తెలంగాణలో చీతాబ్ ఖాన్ అనే వ్యక్తి కూడా ప్రతాపరుద్ర గజపతి సామంతుడంట. ఈ చీతాబ్ ఖాన్ను పొట్లూరు, ఏంటిది పొట్నూరు అనే ప్రాంతం వద్ద ఓడించేసేసి కృష్ణా జిల్లా నుంచి ఏది నల్లగొండ, నల్గొండ అంటే నల్గొండ, అక్కడి నుంచి వరంగల్లు అవన్నీ ఆక్రమించేశాడంట. అర్థమైందా? మరి అది పాయింట్. తర్వాత కాబట్టి తర్వాత ఇప్పుడు కృష్ణా జిల్లాను ఆక్రమించాడు, వరంగల్ ఇక్కడ దాకా ఆక్రమించేశాడు కదా. నెక్స్ట్ ఎక్కడికి దాడికి వెళ్ళిపోయాడు? ఇది ఫైనల్ దాడి. డైరెక్ట్గా అతని రాజధాని పేరేంటి? కటక్. కటక్ అంటే ఎక్కడుంది? ఒరిస్సా. ఇప్పుడు ఒడిషా అనాలి. రాజు పేరేంటి? ప్రతాప రుద్ర గజపతి. నేరుగా ప్రతాపరుద్ర గజపతి మీదకి వెళ్ళిపోయాడంట సైన్యాన్ని తీసుకుని. అప్పుడు ప్రతాపరుద్ర గజపతి ఓడిపోయి సంధి చేసుకున్నాడంట ఎస్కేడిఆర్తో. చేసుకుని, రాజా నాకు ఒక కూతురుంది, ఆవిడ పేరు అన్నపూర్ణాదేవి, ఆవిడనిస్తాను, దయచేసి నన్ను చంపమాకు, నేను నీ సామంతుడిగా ఉంటానంటే అప్పుడు కళింగులను తాను ఎలా చేసుకున్నాడు? కళింగులను సామంతులుగా చేసుకున్నాడు. అప్పుడు వచ్చింది గొప్ప రాజు అని. ఎందుకంటే కళింగులతో పెట్టుకోవడం మామూలు కాట మామూలు మాట కాదు. కళింగులతో గొడవ మహాపద్మనందుడి దగ్గర నుంచి ఉంది. అర్థమైందా? చాలా పాతకాలం వాళ్ళు. ఖారవేలుడు, చేది వంశం, అశోకుడు, బోళ్ళు చరిత్ర. అట్లాంటి వాళ్ళనే మట్టి కరిపించాడంటే అందుకని శ్రీకృష్ణదేవరాయని మగాడు అంటారు. కాబట్టి ఉదయగిరి కోట, మన కొండవీడు కోట, కొండపల్లి కోట, కటక్పై దాడి గుర్తుపెట్టుకోవాలి. సో మామ సరేలే కూతుర్నిచ్చావుగా అని చెప్పి ప్రతాపరుద్ర గజపతిని క్షమించి వదిలేసి సామంతుడిగా చేసుకుని అక్కడ సింహాచలం వద్ద విజయ స్తంభాన్ని నాటించాడు. అర్థమవుతుందా? సో ఇలా శత్రుశేషం లేకుండా చేసుకున్నాడు. ఇక తరువాత ఏం చేశాడనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం.